నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మియాపూర్ హైదరాబాద్ శివార్లలో Hyderabad Disaster Management and Asset Protection Agency HYDRAA ఐదంతస్తుల buildingని కూలగొట్టడం జరిగింది. భాను కన్స్ట్రక్షన్స్ ప్లాట్ నంబర్ నూట ఇరవై ఆరు, నాలుగు వందల స్క్వేర్ యార్డ్స్ పక్కా బిల్డింగ్ కట్టారు. దీన్ని కూలగొట్టింది హెచ్ఎండిఏ. కారణం ఇల్లీగల్గా ఆక్యుపై చేసి శాంక్షన్ ప్లాన్ లేకుండా కట్టారు అన్న అభియోగంతో సుమారు నాలుగు వందల డెబ్బై మూడు స్క్వేర్ యార్డ్స్ హెచ్ఎండిఏకి సంబంధించిన స్థలాన్ని వీళ్ళు ఇల్లీగల్గా ఆక్యుపై చేశారని ఎలిగేషను. ఫేక్ పేపర్స్ పెట్టి ఫోర్జరీ చేసి ఎల్ఆర్ఎస్లో ఫైల్ చేశారని ఎలిగేషన్. హెచ్ఎండిఏ కంప్లైంట్ ఇస్తే HYDRAA టీము రెవెన్యూ అధికారులు సౌజన్యంతో డిమాలిష్ చేయడం జరిగింది. ఇట్లా ఇల్లీగల్గా ఆక్రమించినారన్న అభియోగంతో ఈ విధంగా కూలగొట్టారు. పోలీసుల సహకారంతో క్రిమినల్ కేసు కూడా పెట్టడం జరిగింది, ఎవరైతే ఇల్లీగల్గా ఆక్యుపై చేసి కట్టారో.